Hi, welcome to show time. Tollywood ఇప్పుడంటే పాన్ ఇండియాను షేక్ చేస్తూ దూసుకెళ్తోంది. కానీ జమానాలోనే ఆ రేంజ్ మూవీలతో మాస్లో పూనకాలు తెచ్చిన director B Gopal Reddy. Samarasimha Reddy, Narasimha Naidu, Indra, state rowdy, assembly rowdy లాంటి మైల్ స్టోన్స్ తన నుంచి వచ్చినవే. అలా జమానాలోనే పబ్లిక్ పల్స్ పట్టేసిన బి గోపాల్ సినీ జర్నీ మీకోసం. బి గోపాల్ అంటేనే మాస్ హిట్లకు కేరాఫ్ అడ్రస్. తన మేకింగ్లో ఎప్పుడూ మాస్ ఎలిమెంట్సే బాక్స్ ఆఫీస్ని షేక్ చేస్తాయి, చేశాయి. ప్రభాస్ నుంచి మహేష్ వరకు, బాలయ్య నుంచి మెగా ఇంద్రసేనుడు వరకు టాలీవుడ్ టాప్ స్టార్స్కి టాప్ లేచిపోయే హిట్లిచ్చాడు, చరిత్ర సృష్టించాడు.
హలో.
హాయ్.
మీరేమను
మెగాస్టార్ కెరీర్లో ఎన్ని హిట్లున్నా ఇంద్రా మూవీది మాత్రం వెరీ వెరీ స్పెషల్ కేటగిరీ. ఎందుకంటే అప్పటి వరకు చిరు క్లాస్ మాస్ మూవీలు ఎన్ని చేసినా ఇదే మొదటి ఫ్యాక్షన్ మూవీ. దానికి తగ్గట్టే అప్పట్లో ట్రెండ్ సెట్ చేసింది, బాక్స్ ఆఫీస్లో పూనకాలు తెచ్చింది. దానికి కారణం మాస్ డైరెక్టర్ బి గోపాల్.
ఒకే కదాని పీకేస్తే పీక కోస్తా.
నరసింహం బాలయ్యతో ఎక్కువసార్లు సినిమాలు తీశాడు బి గోపాల్. అందులో ఆల్మోస్ట్ అన్ని హిట్లే. సక్సెస్ కంటే కూడా ట్రెండ్ సెట్ చేసిన సినిమాలే ఎక్కువగా వీళ్ళ కాంబినేషన్లో వచ్చాయి. నరసింహనాయుడు లాంటి బ్లాక్ బస్టర్స్ కూడా ఈ కాంబోనే కలెక్షన్ల సునామీ తెచ్చేలా చేసింది.
కత్తులతో కాదురా, కంటి చూపుతో చంపేస్తా.
సూపర్ స్టార్ మహేష్ బాబుతో వంశీ మూవీ తీసిన బి గోపాల్ తనకి హిట్ ఇవ్వకున్నా లైఫ్ని మాత్రం టర్న్ చేసింది ఈ దర్శకుడే. ఇక ఇండస్ట్రీలోనే ఫ్యాక్షన్ సినిమాల ట్రెండ్ని క్రియేట్ చేసింది కూడా ఈ దర్శకుడే. అలా వచ్చిన సమరసింహారెడ్డి అప్పట్లో టాలీవుడ్ మార్కెట్ని ఊపేసింది. అప్పటి నుంచే ఫ్యాక్షన్ సినిమాలకు ఊపొచ్చింది.
నేను దొంగలా రాలేదు, దొరలా వచ్చా, నీ ఊరొచ్చా, నీ ఇంటికి వచ్చా.
కలెక్షన్ కింగ్ మోహన్ బాబు కెరియర్లో కూడా మైల్ స్టోన్ లాంటి హిట్లు ఇచ్చాడు బి గోపాల్. అడవిలో అన్న అప్పట్లో పల్లెల వరకు చర్చికెళ్ళింది. ఇక కలెక్టర్ గారు కూడా మోహన్ బాబు ఫేట్ మార్చింది. చాలా వరకు స్టార్ హీరోల స్టార్ ఇమేజ్కి మాస్ ఇమేజ్ మరింత యాడ్ అయ్యేలా చేసింది బి గోపాలే.
వందనాలమ్మా అమ్మా వందనాలమ్మా.
బి గోపాల్ మెగాఫోన్ పడితే మెగాస్టార్ నుంచి సూపర్ స్టార్ వరకు ఎవరి ఫేట్ అయినా మారాల్సిందే అంటారు. కానీ ఒక్క హీరో రాజశేఖర్ విషయంలోనే కథ అడ్డం తిరిగింది. గ్యాంగ్ మాస్టర్ అంటూ తను అప్పట్లో చేసిన ప్రయోగం కమర్షియల్గా ఫలించలేదు, కానీ రాజశేఖర్కి పేరొచ్చేలా చేసింది. ఇలాంటి చేదు అనుభవమే చిరుకి మెకానిక్ అల్లుడు మూవీతో ఎదురైంది.
ఏమిటా అలా ఉన్నావు?
ఏం లేదు గురువు గారు.
నరసింహం బాలయ్యని టాలీవుడ్ టాప్ స్టార్గా మార్చిన చాలా బ్లాక్ బస్టర్లకు డైరెక్టర్ బి గోపాలే. అప్పట్లో బాలయ్యతో లారీ డ్రైవర్ నుంచి రౌడీ ఇన్స్పెక్టర్ వరకు చాలా సినిమాలే తీశాడు. మాస్ మతిపోగొట్టాడు. ఇలా ఎక్కువ ట్రెండ్ సెట్టింగ్ హిట్లను బాలయ్యకి ఇచ్చింది బి గోపాలే.
నా తమ్ముడి మీద చెయ్యేస్తావా? అడ్డం వస్తే నీ మీద పడుతుంది చెయ్యి.
టాలీవుడ్లో ఒకప్పుడు మాస్ హిట్లంటే అయితే బి గోపాల్ లేదంటే కోదండరామిరెడ్డి, మధ్యలో రాఘవేంద్రరావు వచ్చి కలర్ఫుల్ మాస్ హిట్లు క్రియేట్ చేశాడు. అయితే వీళ్ళందరిలో ఊర మాస్ హిట్లతో ట్రెండ్ సెట్ చేసింది మాత్రం బి గోపాలే.
ముసి ముసి నవ్వులలోన
జమానాలోనే రీమేక్స్తో కూడా మాస్ మతిపోగొట్టిన దర్శకుడు బి గోపాల్. బేసిక్గా రీమేక్స్ అంటే మక్కీకి మక్కీ దించే ట్రెండ్ నడుస్తుంటే చాలా వరకు కథా కథనాలు మార్చి మన నేటివిటీకి తగ్గ మార్పులతో సినిమాలు తెచ్చాడు బి గోపాల్. అలా తమిళ్లో హిట్ అయిన చిన్న గౌండర్కి తెలుగు రీమేక్ తెచ్చి ట్రెండ్ సెట్ చేశాడు బి గోపాల్.
పాలిచ్చే ఆవును కొమ్ము పిండితే పాలు రావు, పొదుగు పిండితేనే పాలొస్తాయి.
మోహన్ బాబు కెరీర్లో కూడా మైల్ స్టోన్ లాంటి సినిమాలకు కేర్ ఆఫ్ అడ్రస్ కూడా బి గోపాలే. అప్పట్లో బ్రహ్మ, అడవిలో అన్న, కలెక్టర్ గారు ఇలా చాలా హిట్లు ఇచ్చాడు. మోహన్ బాబుని కలెక్షన్ కింగ్గా మార్చాడు. అయితే తన కెరీర్లో మాస్ మైల్ స్టోన్ అయిన అసెంబ్లీ రౌడీ మాత్రం ఇప్పటికీ వెరీ వెరీ స్పెషలే. అలాంటి ఆణిముత్యాలకు కేర్ ఆఫ్ అడ్రస్గా మారాడు B Gopal. Megastar Chiranjeevi, Narasimham Balayya, king Nagarjuna, victory Venkatesh ఈ నలుగురిని ఈ తరం టాలీవుడ్కి ఫోర్ పిల్లర్స్ అనేస్తారు. అలాంటి ఆ నలుగురితో కూడా హిట్లు తీసి ట్రెండ్ సెట్ చేశాడు బి గోపాల్. నాగార్జునతో విజయ్, వెంకటేష్తో బొబ్బిలి రాజా లాంటి ప్రయోగాలు తీశాడు, ట్రెండ్ సెట్ చేశాడు.
బలపం పట్టి భామ బళ్ళు అ ఆ ఇ ఈ నేర్చుకుంటా.
నరసింహం బాలయ్య యంగ్ ఏజ్లో ఓ మాదిరి ఇమేజ్లో ఇరుక్కున్నప్పుడు తన ఫేట్ మార్చింది లారీ డ్రైవర్ మూవీ. ఇప్పుడు తీసే చాలా మాస్ మూవీలకు ఈ సినిమా సీన్లు ఇప్పటికీ ప్రేరణగా నిలుస్తాయి. మాస్ సీన్లకు పారామీటర్స్ సెట్ చేసిన చాలా సినిమాల్లో ఈ మూవీ కూడా ఒకటి. అలాంటి క్లాసిక్స్కి కేర్ ఆఫ్ అడ్రస్గా నిలిచాడు బి గోపాల్.
లేకపోతే మీ ఎస్ఐకి పడ్డ సంఖ్యలు మీ ఎస్పీ గారే తీస్తారు.
బి గోపాల్ తెలుగులో టాప్ స్టార్స్ ఫేట్ మార్చడమే కాదు, బాలీవుడ్లో కూడా ప్రయోగాలు చేశాడు. కానూన్ ఆప్నా అప్ప అంటూ అప్పట్లో దిలీప్ కుమార్, సంజయ్ దత్, మాధురి దీక్షిత్ కాంబోలో హిందీ ప్రయోగం చేశాడు. ఇన్సాఫ్ కి ఆవాజ్ అంటూ అనిల్ కపూర్, రేఖా కాంబోలో మరో ప్రయోగంతో బాలీవుడ్లో కూడా తన ఫార్ములా అప్లై చేశాడు.
బి గోపాల్ నిజానికి పిసి రెడ్డికి ఏడీగా కెరీర్ మొదలుపెట్టాడు. తరువాత రాఘవేంద్రరావు దగ్గర అడవి రాముడు సినిమాకు అసిస్టెంట్ డైరెక్టర్గా పనిచేశాడు. అలా పన్నెండేళ్ల జర్నీ తర్వాత దివంగత నిర్మాత డి రామానాయుడు ఆఫర్తో ప్రతిధ్వని తీసి దర్శకుడయ్యాడు. తరువాత అదే మూవీని హిందీలో ఇన్సాఫ్ కి ఆవాజ్గా రీమేక్ చేశాడు. అలా మొదలైన తన జర్నీ కెరీర్ బిగినింగ్ నుంచే బ్లాక్ బస్టర్లతో నిండింది.
తప్పు చేసి ప్రతిసారి తప్పించుకోలేరు మిస్టర్ బాపినీడు.
ఇది మాస్ హిట్లకి కేరాఫ్ అడ్రస్ అయిన బి గోపాల్ సినీ జర్నీ. మరిన్ని మ్యాటర్స్తో మళ్ళీ కలుద్దాం. Keep watching hmtv.